హాయ్ అండి అందరికీ, welcome to my channel it's Manju Ravi. ఇప్పుడైతే మేము చిన్నరాయుని గుట్ట మీద ఉన్నటువంటి స్వయంభూ చెన్నకేశ్వర స్వామి దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఇంతకుముందు ఈ ప్రదేశం అంతా కీకారణ్యంగా ఉన్నప్పుడు శ్వేత మహాముని అనే ముని తపస్సు చేశాడనమాట. అతని తపస్సుకు మెచ్చి చెన్నకేశ్వర స్వామి ఇక్కడ గుట్టపైన స్వయంభూగా వెలిశారు.
అప్పట్లో నవాబులు పాలించేవారు కదా, ఆ పాలిస్తున్న ఒక నవాబుకైతే ఆ స్వామివారు కలలో కనిపించి నాకు ఇక్కడ దేవాలయం అయితే నిర్మించాలని చెప్పి కలలో చెప్పారంట. ఆ నవాబు అయితే ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఇంకొకటి, అప్పట్లో మన దేవాలయాలన్నీ కూడా కూల్చేవారు కదా, అలా కూల్చడం ఇక్కడ ఇద్దరు జైలు శిక్ష జరిమానా పడతాయని ఒక శాసనం కూడా రాసి పెట్టారనమాట. కూల్చడానికి కానీ పల పడగొట్టడానికి కానీ ఎట్లాంటివి దానికి దేవాలయానికి ఎటువంటిది ఏం జరగకుండా ఉండాలి. అట్లా ఎవరైనా చేశారంటే వాళ్ళకి తప్పనిసరిగా జరిమానా, జైలు శిక్ష అనేది పడుతుంది అనేది అయితే ఇక్కడ ఒకటి శాసనం లాగా రాసి బయట పెట్టారు. ఈ గుడికి అయితే మూడు దారులు ఉన్నాయండి. రెండు మెట్ల దారి ఉంటుంది, ఒకటి మామూలుగా బండి మీద కానీ కార్ల మీద వెళ్ళడానికి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా రోడ్డు మార్గం అయితే ఉంటుంది అన్నమాట. మెట్ల మీద రావాలనుకుంటే మాత్రం చాలా మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. ఇప్పుడు మేము వచ్చింది అయితే నాకు తెలిసి స్టార్టింగ్ దేవాలయం నిర్మించినప్పటి పాత పురాతన పురాతనమైన మెట్లు అన్నమాట. ఇంకొకటి కొత్తగా నిర్మించారు మెట్లు. మెట్లు అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడైతే దేవాలయం దగ్గరికి వెళ్తున్నాం పైనకి.
మంజుల రాఘవ కార్తీక్.
ఈ దేవాలయం అయితే చాలా ప్రశాంతంగా విశాలమైన వాతావరణంలో చాలా మంచిగా అనిపించింది. రాతి స్తంభాలు, స్వామివారిని చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదండి. ఆ స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది, మంచిగా అనిపించింది. అసలు ఉన్నంతసేపు కూడా ఎంతో ప్రశాంతం అనిపించింది. అసలు ఆ ప్రదేశాన్ని వదిలేసి రావాలని అయితే అస్సలు అనిపించలేదు, అంత ప్రశాంతంగా అయితే అనిపించింది స్వామివారిని చూస్తుంటే. ఇంకా మీరు కూడా వీలైతే ఒకసారి వెళ్ళేసి అయితే దర్శనం అయితే చేసుకోండి. ఈ గుడి గురించి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే, వెళ్ళిన వాళ్ళు ఉంటే కామెంట్ అయితే చేయండి. ఈ గుడి అయితే అప్పుడు స్వామివారు ఎలా అయితే వెలిసారో చూడండి, గుడ్డు కనిపిస్తుంది కదా మీకు అక్కడ లోపల, ఆ గుండుకు అలాగే ఉండండి. ఎలాంటి మరమ్మతులు కానీ ఏది చేయలేదు. అప్పుడు వాళ్ళు నిర్మించిన ఆ దే నవాబు ఎలా నిర్మించాడో ఈ దేవాలయాన్ని, ఆ దేవాలయం అలాగే ఉందన్నమాట. దాన్ని కొన్ని దేవాలయాలు ఏం చేస్తారు, కొంతకాలం అయినాక రీకన్స్ట్రక్షన్ చేయడము, దాన్ని కూలగొట్టేసి గుండుకుంది కదా భక్తులు వెళ్ళడానికి అనువుగా చేయడానికి చేస్తారు కదా, అట్లా కాకుండా ఇది ఎలా అయితే నిర్మించారో అప్పటి నుంచి ఏడు వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా ఇది అలాగే ఉందంటండి ఈ దేవాలయం అయితే.
మీకు తెలిసిన ఏమైనా పురాతన దేవాలయాలున్నా నాకు కామెంట్ చేయండి. ఇంకా చూడండి, రాతి స్తంభాలన్నీ అప్పటి ఆ ఏడు వందల సంవత్సరాల క్రితం కాలం నాటి అండి. మీరు పైన కూడా చూడొచ్చు. ఇప్పుడైతే స్లాబ్లు అవి ఉంటాయి, అప్పుడు రాతి కట్టడాలు. ఆ పైన కూడా స్లాబ్ రా రాళ్ళతోటే వేసారనమాట. చూస్తున్నారు కదా, వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా, విశాల ప్రాంగణం అనమాట. చాలా పెద్ద ప్లేస్లో అయితే ఈ దేవాలయాన్ని అయితే నిర్మించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank.